Welcome to the Jinis Joyfull Home Garden to Kitchen. నేను మీ సరోజ ఉంటుంది. సో కొన్ని మొక్కలు చూపిస్తున్నాను మీకు, చూడండి. నా దగ్గర లేనివి, ఇందులో లేనివి చాలా ఉన్నాయి. సో ఇది బోగన్విలియా, ఇది స్టార్ ఫ్రూట్. ఇదిగోండి ఇక్కడ star fruit, star fruit. So చూడండి ఇవి. కానీ లాస్ట్ ఇయర్ కంటే కొంచెం తక్కువే ఉన్నాయి స్టార్ ఫ్రూట్ ఫ్లవర్స్. మీలో ఇక్కడ రెండు చూపిస్తా. స్టార్ ఫ్రూట్ ఫ్లవర్స్ మీలో ఎంతమంది చూశారు? ఇది ఫ్లవరు, ఇది ఫ్రూట్. ఇదిగో చూడండి, ఈ ఫ్లవర్స్, ఈ ఫ్రూట్, ఈ ఫ్లవర్స్, ఈ ఫ్రూట్. ఎందుకంటే నా దగ్గర ఫ్లవర్సే ఉన్నాయి ఎప్పుడు, ఇంకా ఫ్రూట్స్ రాలేదు, బహుశా వస్తాయేమో. సో చూడండి, సో ఎలా ఉన్నాయి. ఒక ఫ్రూట్స్ ఇదిగో చూడండి. సో తర్వాత ఇది ఒక చెట్టు, ఇది నిమ్మ జాతికి సంబంధించింది. సో పచ్చిమిరపకాయలు చూడండి ఎట్లా ఉన్నాయో. ఇది పచ్చిమిరపకాయలు, వాక్కాయల చెట్టు ఇది, ఇది వాక్కాయలు, ఇది మన దగ్గర కూడా ఉంది. సో ఇవన్నీ ఎక్కువ ప్రిఫరెన్స్ మాత్రం క్రోటన్స్కే. ఈ ఫ్లవర్స్ పూజ చేస్తారు కదా, చక్కగా పూజ కొరకు అన్నీ పెట్టుకున్నారు. సో ఇదిగో చూడండి, ఇక్కడ ఒక లెమన్ ఈసారి కార్నర్స్లో పెట్టేశారు తీసుకొచ్చి. ఇదిగోండి వాటర్ లిల్లీలు, వాటర్ లిల్లీలు. నేను పోయినసారి ఇక్కడి నుంచే ఇదిగో ఈ చిన్న ఈ యొక్క ఇది తీసుకుని వచ్చా. ఇది తీసుకుని వస్తే ఇప్పుడు మస్తు అయిపోయింది నా కుండీల్లో. ఇప్పుడు అది భారం అయిపోతుంది నాకు. సో ఇదిగోండి, పోయినసారి డ్రాగన్స్ అటు ఉన్నాయి, ఇప్పుడు ఇటు పెట్టారు. డ్రాగన్ వచ్చింది, అయ్యో తీసి తినేసినట్టున్నాయండి. అవి చూడండి అక్కడ పండింది. ఇదిగో డ్రాగన్స్ ఎట్లా ఉన్నాయి ఇవి. ఇది అండి ఈ గార్డెన్ యొక్క స్టేటస్. ఇంకా కింద చాలా మొక్కలు ఉన్నాయి, ఇండోర్ మొక్కలు, నేను చూపిస్తాను అవి కూడా. మరి ఈ వీడియో మీకు నచ్చిందా చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక వీడియోలో మరల కలుద్దాం. ఇంకా కింద చాలా మొక్కలు ఉన్నాయి, వెళ్దాము. ఈ గార్డెన్నే కనీసం 3-3 నిమిషాలు చూసినా కానీ 6-7 వీడియోస్ అవుతుందండి. సో నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరల కలుద్దాం. ఇది లెమన్ గ్రాస్. ఓ ఇది వంకాయ చెట్టు, ఇది వంగ. ఇదిగోండి ఎంత శుభ్రంగా ఉన్నాయి చూడండి, ఎట్లా ఉన్నాయి ప్లాంట్స్. సో ఇది లెమన్ గ్రాస్. నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోలో మరలా కలుద్దాము. అంతవరకు సెలవు. నమస్తే, బాయ్ అండి, బాయ్ బాయ్.